कन आपण GVS ఆధ్వర్యంలో ఏక్దార్ ధర్నా కార్యక్రమం, అదేవిధంగా ఈరోజు GVS ఆధ్వర్యంలో ఎస్టీలను లంబాడాలను ఎస్టీ జాబితాలో తీసేయాలని చెప్పి చేస్తున్నటువంటి దుష్ప్రచారాలను ఖండిస్తూ GVS ఆధ్వర్యంలో ఒకరోజు ధర్నా కార్యక్రమానికి ఏర్పాటు చేసినందుకు, అదేవిధంగా ఈ నిరాహార దీక్షకు వివిధ సంఘాల నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ స్వాగతం పలుకుతూ, అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ వారసులుగా వచ్చినందుకు అందరికీ జయ సేవాలాల్ చెప్తూ, ఎందుకంటే ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో ధర్మాన చెప్పినట్టు మనము ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ తెలంగాణ ప్రాంతానికి స్వాతంత్రం రాలేదు. ఇది ముఖ్యంగా ఆదివాసు ప్రజలు, ఆదివాసులు గమనించాలి. ఎందుకంటే ఆ రోజులో స్వాతంత్రం వచ్చినప్పుడు ఇక్కడ ఈ తెలంగాణ ప్రాంతాన్ని ఎవరు పరిపాలిస్తున్నారు అసలు అది ముఖ్యంగా గమనించాలి. కాబట్టి ఆ రోజులో మనము లంబాడీలను కానీ ఇక్కడ ఉన్న తెగలను ఎస్టీ జాబితాలో కలపలేదు. మిగతా రాయలసీమ కానీ ఆంధ్రాలో ఉన్నటువంటి లంబాడీలను కానీ ఎస్టీ జాబితాలో ఉన్నటువంటి వాళ్ళను తెగలను కలపడం జరిగింది. అది కూడా గమనించాలి మనం. దాని తర్వాత మనం ఎప్పుడైతే పెద్దల ఒప్పందం ద్వారా ఈ తెలంగాణ ప్రాంతం భారతదేశంలో కలిపినామో దాని తర్వాతనే మన లంబాడీలు కానీ 33 తెగలను కూడా ఎస్టీ జాబితాలో కలపడం జరిగింది. అది తెలుసుకోవాలి. ఎందుకంటే ఇవాళ ఈ లంబాడీలు గుజరాత్ కానీ ఏదైనా ప్రాంతాల నుంచి వలస వచ్చారని చెప్తున్నారు. వలస రాలేదా మేము అసలు ఈ భారతదేశాన్ని ఒక దిశ సూచిగా చూపించడానికి ఆ రోజు ఎడ్ల బండ్ల పైన మేము రవాణా చేస్తూ, ఉప్పు రవాణా చేస్తూ ఈ భారతదేశం మొత్తాన్ని ఎగుమతి చేసే విధంగా మేము ఆ రోజు పరిపాలన చేయడం జరిగింది మా వాళ్ళు. ఎందుకంటే వ్యవసాయం ఈ భారతదేశానికి ఒక ఆధారం ఏమైనా ఉందంటే వ్యవసాయం. ఆ వ్యవసాయాన్ని కూడా ఎక్కువగా చేసేది ఏమంటే లంబాడీలు. పశు పోషణ కూడా ముందు ఉన్నది ఎవరంటే ఈ లంబాడీలే. అది మీరు గమనించాలి. అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ప్రాంతంలో ఉంది మీ జనాభా, మీరు ముఖ్యంగా తెలుసుకోవాలి. ఇవాళ మీరు ఉన్నటువంటి ఆదిలాబాద్ ఒక జిల్లాను చూసుకొని మీరు రెచ్చిపోతున్నారు. ఇవాళ ఉన్నటువంటి 33 జిల్లాలో ఇవాళ లంబాడ జాతి ఉన్నది, ఈ గోర్బోని జాతి ఉన్నది. మీరు అది గమనించాలి. కానీ మేము రాలే, పక్క రాష్ట్రాల నుంచి దొంగ దారిన వచ్చింది మీరు ఆదివాసులు, మీరు అది గమనించాలి. కాబట్టి ఖబర్దార్ సోయం బాపురావు గారు, తెల్ల వెంకట్రావు గారు, అదేవిధంగా ముఖ్యంగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మిమ్మల్ని పైకి లేపిరు, తర్వాత తొక్కేసిరు. ఇప్పుడు కూడా ఉన్నటువంటి ప్రభుత్వము మిమ్మల్ని పైకి లేపి ఎందుకు లేపుతున్నారో మీరు గమనించాలి. ఎందుకంటే ఈ తెగల మధ్య చిచ్చు రేపి ఈ ఎప్పుడు కొట్లాట ఉంటే మేము హాయిగా పరిపాలన చేసుకొని వెళ్ళిపోవచ్చు 5 సంవత్సరాలు. వీళ్ళు ఏం అడగకుండా ఉంటారు, వీళ్ళు కొట్లాడుకుంటారు, మిమ్మల్ని అడగరని చెప్పి వాళ్ళు అనుకొని మీకు మాకు ఒక కొట్లాట పెట్టి వాళ్ళు పరిపాలన సాగిస్తున్నారు. ఎందుకంటే మనకు వచ్చే నిధులు కానీ హక్కులను కానీ మనం వాళ్ళని అడగకుండా ఏమి చేయక ఉండాలంటే మనం మనం కొట్లాట చేసుకోవాలి. అసలు మీరు చూడండి, మనకు ఈ ప్రభుత్వం రాకముందు అసలు ఆ ఎన్నికల్లో అనేక హామీలు చెప్పారు. ఆ హామీలు నెరవేర్చాలంటే మనం గట్టిగా అడుగుతున్నాం. మీరు అడగకుండా మేము ఈ గిరిజన జాతి తరఫున, ఈ లంబాడ జాతి యువకులుగా, ప్రజలుగా మేము ఈ ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తున్నాం. కానీ అది చేయకుండా మన మధ్యలో మనం ఒక చిచ్చు పెట్టి ఇవాళ పరిపాలన చేస్తున్నారు. ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి లంబాడోళ్ళకు ఒక మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి ఈ గట్టిగా నిలదీసినందుకు, అదేవిధంగా ఉన్నటువంటి లగచర్ల భూములను ఎన్నికకి ఈ చేసినందుకు, ఉద్యమం చేసి ఎన్నికి రప్పించినందుకు, ఆ రెండు కుట్రలు పెట్టి ఇవాళ మిమ్మల్ని లేపించి ఈ లంబడోళ్ళను ఎస్టీ జాబితాలకి తీసేయాలని చెప్పి ఒక అపోహ పెట్టి మిమ్మల్ని మా మీదకి పంపేయడం జరుగుతుంది. అంటే ఈ లంబడోళ్ళు కానీ ఈ తిక్కోళ్ళు కాదు. ఇలా మీరు చెప్పినట్టు మేము అన్ని శాఖలో అన్ని అభివృద్ధిలో ముందు వరుసలో ఉన్నాం. ఎందుకంటే ఈ భారతదేశంలో మీరు ఏ మూలకు పోయి అడిగినా కష్టపడే జాతి ఏదైనా ఉందంటే ఈ లంబాడ జాతి ఒకటే. మీరు అది గమనించాలి. ఎందుకంటే మాకు తెలివి ఎక్కువ ఉంటది. మీలాకనే మేము కూడా అడవిలో పుట్టినాము, అడవిలో పెరిగినాము, అన్ని తెలుసు మాకు. కాబట్టి అన్ని రంగాల్లో మేము ముందుండి, ముందు వరుసలో ఉండి మేము ముందుకు వెళ్తున్నాము. కానీ ఇవాళ చాలా తండలు తాగడానికి నీళ్లు లేవు, ఉండడానికి ఇల్లు లేవు, పోవడానికి రోడ్లు లేవు, బస్ సౌకర్యము లేదు, వైద్యం లేదు, విద్య లేదు, చాలా ఉన్నాయి. అవి కూడా మీరు గమనించాలి, తిరగాలి, అన్ని తండాలు తిరగండి, అన్ని లంబడోళ్ళు తండాలు తిరిగి చూస్తే మీకు తెలుస్తాయి సమస్య ఏందో. కానీ ఇలా లంబడోళ్ళు పై అభివృద్ధి చెందారు, అన్ని ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళే ఉన్నారంటే అది చాలా మీ అపోహ. మీరు చూడాలి. ఇప్పటికైనా అన్ని ప్రాంతాలు మీరు కూడా పర్యటించండి, చూడండి తాండాలు ఎలాంటి సమస్యలు ఉన్నాయి. ఇవాళ తాండాలు చూసుకుంటే పని చేయకుంటే ఒకరోజు వాళ్ళు తిండి దొరకని పరిస్థితుల్లో కూడా జీవిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా ఇవాళ వ్యవసాయం పైన ఆధారపడి వ్యవసాయం చేసుకుంటూ బతుకుతున్నారు లంబడోళ్ళు. కానీ మీరు అనుకుంటున్నట్టు కాదు, ఇలా బాగా అభివృద్ధి చెందిరు, అభివృద్ధి చెందిరు అని చెప్పి. కానీ ఇవాళ మేము అభివృద్ధి చెందలేదు. మేము ఎప్పుడైతే అభివృద్ధి చెందినామంటే మేము ఇవాళ సీఎం కుర్చీలో కానీ, పిఎం కుర్చీలో కానీ, మంత్రి కుర్చీలో కానీ కూర్చున్నప్పుడే మా జాతి అప్పుడు అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మేము ఇలా నిధులు ఇచ్చే దగ్గర కానీ, ఉద్యోగాలు ఇచ్చే దగ్గర కానీ మేము ఉన్నప్పుడు మీరు చెప్పాలి అభివృద్ధి చెందిన జాతి అని చెప్పి. కానీ ఇంకా అభివృద్ధి చెందలేదు. కాబట్టి మిత్రులారా మీరు గమనించాలి. ఎందుకంటే మీరు మొన్న ఆదిలాబాద్ ఉక్నూరులో సభ పెట్టిరు. ఆ సభకు మీకు డబ్బులు కూడా ఎక్కడి నుంచి ఉంచాయి, మీరు ఆటలు కూడా ఎట్లా కోసుకొని తిన్నారు, ప్రజలకు ఏం చెప్పారు, ఎట్లా వచ్చిరని చెప్పి మాకు అన్ని తెలుసు. మేము కూడా గమనిస్తున్నాం. మిత్రులారా మేము చెప్తున్నాం ఒకటే, ఇప్పుడు స్థానిక సమస్యల ఎన్నికలు వచ్చినాయి. ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి వాత పెట్టాలంటే మనం సీకు పెట్టి రేపు జరగబోయే స్థానిక సమస్యల ఎన్నికల్లో ఆ చిత్తు చిత్తుగా ఉన్నటువంటి వాళ్ళ పార్టీ క్యాండిడేట్లను ఓడించాలి. అప్పుడే ఈ పార్టీ ఉన్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి వస్తుంది. ఎందుకంటే ఇలా మేము మొన్న 7 తారీఖు ఢిల్లీలో, 8 తారీఖు ఢిల్లీలో కూడా మేము అక్కడ ధర్నా చేశాము. ఆఫీస్ దగ్గర పోయి చెప్పడం జరిగింది, మీ వాళ్ళు మీ పార్టీలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే, ఒక మాజీ ఎంపీ, అదేవిధంగా ఉన్నటువంటి ఇప్పుడు ఇద్దరు మంత్రులు కూడా వీళ్ళు ఉసగొల్పి వాళ్ళ మా మీద పంపిస్తున్నారు. వాళ్ళు మీరు సమాచారం చేసి వాళ్ళు మాట్లాడకుండా చేయరని చెప్పి వాళ్ళు కూడా ఇలాంటి కేంద్ర వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళ మీద చర్య తీసుకోలేదు. అయినా వాళ్ళు మొన్న కూడా పెద్ద బహిరంగ సభ పెట్టి మళ్ళా రెచ్చగొడుతున్న ధోరణులు మనం చూస్తున్నాము. కానీ ఒకసారి చూడండి, గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకసారి హైదరాబాద్ నడిబొడ్డున ఈ లంబడోళ్ళు ఒకసారి పిలుపునిస్తే ఎంతమంది వచ్చారో హైదరాబాద్ మొత్తం కింద మీద అయిపోయింది, గడగడలాడిపోయింది. కాబట్టి మా సాహసాన్ని మీరు చూడకూడదు. అసలు లంబడోళ్ళు ఊరుకున్నారంటే సాహసం ఎక్కువగా ఓపిక ఎక్కువ లంబడోళ్ళకు, ఎందుకంటే వాళ్ళు కష్టపడి జీవించే జాతి కాబట్టి వాళ్ళకు ఓపిక. ఒకసారి ఓపిక నశించేది బయటికి వెళ్ళిరనుకో ఏ జాతి అయినా సరే ఎవరు అడ్డొస్తున్నా కొట్టుకుంటూ తన్నుకుంటూ ముందుకెళ్లే జాతి ఇలాంటి జాతి. ఈ తెలంగాణ ప్రాంతంలో 50 లక్షల మంది ఉన్నాం మేము, ఒకటి కాదు రెండు కాదు. అదేవిధంగా ఈ తెలంగాణ వచ్చేటప్పుడు ఇదే ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము, అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్రంలో ఉన్న ప్రభుత్వము శ్రీకృష్ణ కమిటీని ఏర్పాటు చేసింది. ఆ శ్రీకృష్ణ కమిటీ ప్రాంతం మొత్తం ఈ తెలంగాణ ప్రాంతం మొత్తం పర్యటించి అన్ని సమాచారం సేకరించినప్పుడు ఆ శ్రీకృష్ణ కమిటీ వాళ్ళు కూడా ఒకటి రాసి ఇచ్చారు 8వ చాప్టర్లో, ఈ తెలంగాణ ప్రాంతంలో అధిక జనాభా ఉన్నటువంటి రెండే రెండు జాతులు, ఒకటి లంబాడీలు, ఒక రెండోది ముస్లిం ప్రజలని చెప్పి. కాబట్టి ఎప్పుడైనా ఈ ప్రభుత్వాలకు గట్టిగా నిలబడి ఏ ప్రభుత్వం ఉండాలి, ఏ ప్రభుత్వం రావాలన్నా పోవాలన్నా ఈ రెండు జాతులే వీళ్ళకు ముందు వరుసలో ఉంటాయని చెప్పి. కాబట్టి మిత్రులారా, మీరు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి కూడా గమనించాలి. నువ్వు అనేక సభలో నువ్వు అనేక మాటలు చెప్పావు, నేను ఇవాళ రావడానికి, నేను ముఖ్యమంత్రి కావడానికి ఈ లంబడోళ్ళే నాకు కారణం అని చెప్పి వీరు ఓట్లు వేస్తేనే నేను ముందుకు వచ్చాను. కానీ ఇప్పుడు నీకు ఓట్లు కాదు, తన్నుతారు, ఓట్లతోనే తన్నే నిన్ను ఇంటికి పంపిస్తారు. నెక్స్ట్ చూస్తూ ఉండు, ఇంకా 3 సంవత్సరాలు నువ్వు ఉన్నది, 3 సంవత్సరాలే ఉంటావు, ఎక్కువ ఉండవు. దాని తర్వాత నువ్వు ఒక ఎమ్మెల్యే కాదు, ఒక సర్పంచ్ కూడా గెలవని పరిస్థితి ఉంది. ఎందుకంటే మొన్న లగచర్లో చూసినా పెట్టాను, మా సత్తా ఏదో చూసినాను, ఏం చేసినావు చూసినాను. ఇప్పటికే నీ ఉన్నటువంటి పార్టీ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు నిన్ను వ్యతిరేకిస్తున్నారు, నీ మీద తిరుగుబాటు చేస్తున్నారు. అది తెచ్చుకోవాలి, సిగ్గు శరం తెచ్చుకోవాలి. నీ చెప్తున్నావు, నేను చెప్తున్నా నీకు, ఎందుకంటే ఆ రోజులో నీకు నేను కూడా నీకు ఓటు, నీకు రాజకీయ భిక్ష పెట్టిన వ్యక్తి నేను. ఎందుకంటే ఆ రోజులో నువ్వు జడ్పీటీసీగా నిలబడ్డప్పుడు నేను ఒక భారత విద్యార్థి ఫెడరేషన్ లో ఉండి, ఆ సిపిఎం పార్టీలో ఉండి ఆ రోజు నేను నీకు ఓటు వేసిన, నీకు ప్రచారం చేసిన. దాని తర్వాత ఎమ్మెల్సీ ఉన్నప్పుడు నీకు ఎంపీటీసీలో ఓట్లు వేసి నిన్ను గెలిపించినాము. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి అని. కానీ నీవు ఇలా లంబాడి జాతికి వెన్నుపోటు పోస్తున్నా దొంగవు నువ్వు, ఇలా ఒక పెద్ద దొంగవు, మాఫియా అని చెప్పి ఇలా మా జాతి నిన్ను గమనించింది. కాబట్టి రేపు నీకు ఓట్ల ద్వారా నిన్ను ఇంటికి పంపుతారు. దగ్గర పడ్డది నీ నీ రోజులు కూడా దగ్గర పడ్డాయి. ఎందుకంటే నువ్వు అనుకుంటున్నావు ఇవాళ ఏమైనా పెడితే నేను ఏమైనా కేసులు పెట్టి, ఇలాంటి కేసులకు భయపడం, దేనికి భయపడం? అనేక చూసినాం, మేము అన్ని చేసినాం. ఆ చోటి ఉద్యోగకారులైనటువంటి కేసీఆర్నే మెడలు వంచి రిజర్వేషన్ సాధించిన జాతి మాది. నీవెంత అసలు? నీవు ఒక ఓటు దొంగవి అయినా నీతో మేము భయపడే దాఖలాలు లేవు. నీ ముందుకు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ మాటలు రాకూడదంటే నీవు ఎవరికైతే ఉసగొల్పినావో, ఎవరంటే నీవు మా మీద ఉద్యమానికి చేపిస్తున్నావు, వాళ్ళను సైలెంట్ గా కూర్చోబెట్టు. లేకపోతే ఇలాంటి మాటలు వస్తాయి, లాస్ట్ కు నీ మీద ఉద్యమం వస్తుంది. నీ ఇంట్లో కాదు, నీ ఇంట్లో కూడా చొరబెడతాం. ఎంతమంది ఒక 50 లక్షల మంది బయట బయలుదేరినామంటే నువ్వు తట్టుకుంటావా? నీ పోలీస్ బలగాలు కానీ నీ మిలిటరీ బలగాలు కానీ ఎవరు తట్టుకోలేవు. ఎందుకంటే స్వతంత్ర ఉద్యమంలోనే బ్రిటిష్ వాళ్ళని తరిమి తరిమి కొట్టిన జాతి ఈ లంబాడ జాతి చరిత్ర ఉంది. నీ చరిత్ర తెలుసుకో, చరిత్ర గురించి నీ తెలుసుకొని చదువుకో. నీకు ఏమో చదువు వస్తుందో రాదో మాకు తెలియదు కానీ, ఏమో చదువుకున్నావో లేవో మాకు తెలియదు కానీ, ఎందుకంటే ఇలా తెలుసుకుంటున్నాము. నీ ఊరిలో ఉన్నటువంటి నీ కొండేటిపల్లిలో నీ ఆచారకాలు ఎంత ఉన్నాయి, ఎంత సాగుతున్నాయి మేము చూస్తున్నాం బిడ్డ. మాకు తెలియదు అనుకున్నావా? మేము అన్ని ప్రాంతాలు తిరుగుతున్నాము, అన్ని తెలుసుకుంటున్నాము. మేము జాగృతి చేస్తాం మా జాతిని కూడా. రేపు నీకు స్థానిక సంస్థ ఎన్నికల్లో నీకు చూపిస్తారు, ప్రజలు కూడా చూపిస్తారు. నిన్న మొన్న నువ్వు మహిళలకు ఆడపడుచులకు చీరలు పంచుతున్నావు, నీకు చీరలు పంచితే నీకు ఓట్లు వేస్తారు అనుకున్నావా? ఆ చీరలతో నీకు ఉరి తీస్తారు నీవు అనుకుంటున్నావు, కానీ నీ పార్టీని ఉరి తీస్తారు నువ్వు అనుకుంటున్నావు బిడ్డ. ఏమనుకున్నావు? ఎందుకంటే మేము కూడా నీకన్నా ఎక్కువ చదువుకున్నాము, అన్ని చేసిన వాళ్ళము. ఇలా మా జాతి తక్కువగా అనుకోకుండా అసలు. ఎందుకంటే ఆ రోజు ఏదో 10 సంవత్సరాలు ఆ పార్టీకి అధికారం ఇచ్చాము. ఇప్పటికీ నీ మాయ మాటలు చెప్తే మంచిగా చేస్తాడని చెప్పి మా ప్రజలు నీకు ఓట్లేసిరు, తీసుకొచ్చారు, ఆ కుర్చీలో కూర్చోబెట్టారు. కానీ ఏం చేస్తున్నావు? మా మీద కొట్లాట పెట్టిస్తున్నావు, మా జాతిని నువ్వు మా జాతి పైన దాడి చేపిస్తున్నావు. ఆ దాడిని తిప్పి కొట్టడానికే ఈ నిరాదీక్షలు అన్ని జిల్లాలో అన్ని పెట్టి ఇలా జాతిని జాగృతం చేయడానికే బయలుదేరినాం. మేము మొన్న చెప్పినాము, మీ ఏఏసీ కమిటీ వాళ్ళకు ఆఫీసర్లు చెప్పాము, ఆయన మీకు బుద్ధి రావడం లేదు. కాబట్టి ఈ తెలంగాణ ప్రాంతంలోనే మీరా మేమా, ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమా లంబడోలా తెలుసుకోవడానికే మేము సిద్ధమైనాం. నీ ఏమన్నా చేసేది ఉంటే చేసుకో, ఎంత రకన్నా లేకపోతే నీ పార్టీలో ఉన్నటువంటి ఎవరైనా సరే ఎక్కడన్నా చర్చకు రామన్నా సరే, డిబేట్కి రామన్నా సరే పిలవతే మేము రావడానికి సిద్ధంగా ఉన్నాము, చర్చించడానికి సిద్ధంగా ఉన్నాము. నీ పార్టీలో నీవైనా సరే, నీ పార్టీలో ఎవరైనా సరే. ఎందుకంటే ఎందుకు చెప్తున్నామంటే మేము అనుకుండొచ్చు నువ్వు మేము మంత్రులము సీఎం అని కాదు, నీవు ఇలా ప్రజలకు బానిసవు, ప్రజలకు నువ్వు సేవ చేయడానికి నీకు ప్రజలు ఓట్లేసి ఇలా గెలిపించి ఆ కుర్చీలో కూర్చోబెట్టారు. కాబట్టి ప్రజలు ఎవరైనా సరే నిన్ను నిలదీయవచ్చు, నిలబెట్టి మాట్లాడవచ్చే హక్కు ఈ ప్రజలకు ఉంది. ఎందుకంటే నీకు ఓట్లేసిరు కాబట్టి, ఓట్లేసి గెలిపించారు కాబట్టి అది గమనించాలి. మిత్రులారా, ఆదివాసీ మిత్రులు చెప్తున్నా నేను, మనం ఇలా ఉన్నటువంటి 33 తెగలు, ఈ 33 తెగలు అభివృద్ధి చెందాలంటే ఈ ప్రభుత్వం మీద మనం కొట్లాట పెట్టాలి, కొట్లాటి మన హక్కులను మనం సాధించుకోవాలి, అభివృద్ధి చేయాలి. మీరు ఒకవేళ మీకు ఏమైనా ప్రత్యేకంగా ప్యాకేజీ కావాలంటే మేము కూడా మీకు మద్దతు ఇస్తాము, మీకు కూడా డెవలప్మెంట్ కోసము ఇవ్వాలని ఆ ప్రభుత్వాన్ని మేము గట్టిగా నిలదీస్తాము. కానీ వాళ్ళు ఎవరో చెప్పే ఇలా రాజకీయ నాయకులు మన జాతిలో మన తెగలో కూడా చాలా మంది లుచ్చలు ఉంటారు, లఫంగిలు ఉంటారు. వాళ్ళ మాటలని మీరు మోసపోవద్దు, మీరు కూడా గమనించాలి. ఎందుకంటే వాళ్ళు రాజకీయం ఉండి ఒక మంత్రి అయ్యి ఒక ఎమ్మెల్యే అయ్యి వాళ్ళు బతకడానికి తప్ప మన ప్రజలకు మన వర్గాలకు చేయడానికి ఎవరు చేస్తలేరు. మనం చూస్తున్నాం ఇలా అనేక మంది మన రిజర్వేషన్ పైన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులై మన ప్రజలకు కానీ మన వర్గానికి ఎంతవరకు చేస్తున్నారో మీరు గమనించాలి. వాళ్ళ మాటలు మీరు నమ్మకూడదు అని చెప్పి మీరు కోరుతున్నాము.